Hi viewers, welcome to Market Maddy. ఈరోజు BUDGETDAY. ఈ BUDGETDAY ఎలా ఉంటుంది అనేది చాలా డిస్కషన్స్ ఒక వారం రోజుల నుంచి మొత్తం త్రూ అవుట్ the country అన్ని లాంగ్వేజెస్, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అన్ని యూట్యూబ్ ఛానల్స్లో ఈ స్టాక్స్ కొనండి, ఈ స్టాక్స్ అమ్మండి, ఈ స్టాక్స్ మీద ఇన్వెస్ట్ చేయండి, ఇలా ఉండొచ్చు. బడ్జెట్కి 3 రోజుల ముందు వరల్డ్, మన తెలుగు వాళ్ళు అయితే మరి బడ్జెట్కి 3 రోజుల ముందు వొలటిలిటీ ఉంటుంది, బడ్జెట్కి 3 రోజుల తర్వాత వొలటిలిటీ ఉంటుంది, బడ్జెట్ అంటే భయంకరం, దాని దగ్గరికి పోకుండా ఇలా బాగా భయపెట్టేశారు మన ఇన్వెస్టర్స్ని, ట్రేడర్స్ అందరినీ. కానీ మా ఛానల్ ఒకటే, మేము నిన్న పెట్టిన తమ్నైల్ ఇక్కడ చూస్తున్నారు మీరు చూడండి. మా ఛానల్ ఒకటే, మేము మీకు క్లియర్గా చెప్పాం దాంట్లో, రేపు బడ్జెట్లో నో సర్ప్రైజ్ BUDGETDAY అవుతుందా, టుమారో ఆల్సో ఫ్లాట్ మార్కెట్సా, ఇది మేము మీకు క్లియర్గా చెప్పాం. తర్వాత మీకు ఆల్రెడీ దీంట్లో కూడా క్లియర్గా చెప్పాం మీకు, రిలయన్స్ అది ఇంకా 2990కి వెళ్ళి దానికన్నా కిందకి 2954కి వెళ్ళాలి, అక్కడి వరకు వెళ్ళి హెచ్డిఎఫ్సి కానీ పైకి కానీ ఉంటే మీకు మార్కెట్ బ్యాలెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది అని నేను ఆల్రెడీ మీకు నిన్న క్లియర్గా మన వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి మీకు అప్ సైడ్ లెవెల్స్ ఇచ్చాను. 24,701, డౌన్ సైడ్ లెవెల్ 24,190 NIFTY కి ఇచ్చాను. BANKNIFTY కి కూడా అదే ఇచ్చాను. ఈరోజు మీరు చూసుకుంటే almost up side level, down side level కిందకి వెళ్ళిపోయి అక్కడ టచ్ అయ్యి ఎంత ఫాస్ట్గా బౌన్స్ బ్యాక్ అయింది NIFTY చూడండి, ఫ్లాట్ క్లోజ్ అయింది. BANKNIFTY అయితే ఆల్మోస్ట్ 51,601 నేను ఇచ్చిన లెవెల్ ఉంటే దానికన్నా ఇంకొక 200 పాయింట్లు కిందకి వెళ్ళి అది పైకి వచ్చేది క్లోజ్ అయింది. ఇవి ఎందుకు ఇలా జరిగింది అనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈరోజు బడ్జెట్ నేను మీకు వీడియోలో కూడా క్లియర్గా చెప్పాను. ఇప్పుడున్న పొలిటికల్ కంపల్షన్స్లో, ఇప్పుడున్న మనకున్న పొలిటికల్ కంపల్షన్స్లో గవర్నమెంట్కి, సెంటర్కి ఉన్న గవర్నమెంట్కి అంత ఈజీగా డెసిషన్స్ అంటూ అర్జెంటుగా ఏమీ తీసుకోలేదు. అంత అబ్నార్మల్గా వాళ్ళు ఫుల్ మెజారిటీ ఉన్నప్పుడు బిహేవ్ చేసినంత చేయలేరు అని చెప్పాను. ఈరోజు మీరు కానీ బడ్జెట్ కానీ చూస్తే బడ్జెట్లో బీహార్ ప్యాకేజీ, ఏపీ ప్యాకేజీ రెండు తప్ప ఇక వేరేగా స్పెసిఫిక్గా ఏమైనా మీరు ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. స్పెసిఫిక్గా నేను దీనికి తగ్గించాను, దానికి పెంచానంటే నార్మల్గా ఏవో కొంచెం కొంచెం రిడక్షన్స్ చేశారు అంతేగాని అంతకన్నా ఇంకేమీ చేయలేదు. It's a simple passing, just జరిగిపోయిన బడ్జెట్ ఇది. Budget day, one more budget day. పాత దాంట్లో ఏముందో అంతే ఉంది. సో రైల్వే స్టాక్స్ అయితే పెరిగిపోతాయని, తర్వాత షిప్పింగ్ స్టాక్స్ అయితే పెరిగిపోతాయని చెప్పని ఇలా భయంకరంగా చాలా ఉన్నింది కదా, చాలా వీడియోస్ వస్తున్నాయి కదా, ఏమీ జరగలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇంటర్నల్ బడ్జెట్లో ముందే చెప్పేశారు. ఇక చెప్పేందుకంటే ఇక్కడ ఏమీ లేదు కదా. ఇక్కడ ఏంది, ఓన్లీ ఒకటే క్లారిఫై చేయాల్సి ఉంది. అదేంటంటే గత నెల రోజుల నుంచి చాలా ఫేక్ వీడియోస్, F&O ban అయిపోతున్నది, ఆప్షన్స్ ఎత్తేస్తున్నారు, F&O totally close అయిపోతున్నది, F&O LADS పెంచేస్తున్నారు అని చాలా భయంకరమైన వీడియోస్ అందరూ పెట్టేశారు. అందరు టోటల్ కంట్రీలో ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయో అన్ని యూట్యూబ్ ఛానల్స్ అవి పెట్టేశాయి ముందు అందరూ, ఇంక్లూడింగ్ మన తెలుగులో ఉన్న ఆల్మోస్ట్ ఆల్ ఎన్ని ఛానల్స్ ఉన్నాయో నాకు తెలియదు, అన్ని ఛానల్స్ ఉన్నాయి. ఈ రెండు మేజర్ ఛానల్స్ కూడా పెట్టేశాయి. అలానే తమిళ్లో పిఆర్ సుందర్ కూడా పెట్టాడు F&O BAN అని చెప్పని. ఇటువంటి ఫేక్ వీడియోస్ అన్నిటికీ సమాధానం ఈరోజు నిర్మలా సీతారామన్ గారు చెప్పారు. ఆమె STT పెంచి F&O BAN లేదు, ఏమీ లేదు, ఇవి ఆల్రెడీ యాజ్ it is ఎలానే ఉంటాయి, పెద్ద చేంజ్ అంటూ ఏం ఉండదు అని చెప్పి నాకు క్లియర్గా చెప్పారు. అసలు ఎందుకు బ్యాన్ చేస్తారు అనేది మీరు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే that is a good source of taxable income for government. వచ్చే ఇన్కమ్ని ఎందుకు ఈజీగా వచ్చే ఇన్కమ్ని ఎందుకు వదులుకుంటారు? దాన్ని తీసుకుని వెళ్ళి వేరే చోట పెడుతున్నారు, వేరే చోట ఏదో అలొకేట్ చేసుకుంటారు. ఈ ఫ్రీగా వచ్చే ఇన్కమ్ ఇప్పుడు ఆప్షన్స్ చేసేవాళ్ళు కానీ ఫ్యూచర్స్ చేసేవాళ్ళు కానీ ఎవరైనా సరే వీళ్ళైతే పూర్ వాళ్ళు అయితే చేయలేరు కదా, రైతులు చేయలేరు, వాళ్ళు చేయలేరు కదా, ఎవరో ఈ గ్యాంబ్లింగ్ అలవాటు పడ్డ వాళ్ళు చేస్తారు. అటువంటి వాళ్ళ దగ్గర నుంచి వచ్చే ఇన్కమ్ని గవర్నమెంట్ ఎందుకు వదులుకుంటుంది? ఇదే వీడియో మేము ఒక వారం రోజుల ముందు పెట్టాం. సెబీ అంత ఈజీగా ఏమి డెసిషన్స్ తీసుకోదు, సెబీ అంటూ రోజు డ్రామాలు చేస్తున్నారు వీళ్ళందరూ అని చెప్పిన చాలా స్ట్రాంగ్ వీడియో పెట్టాను ఆ రోజు నేను, ఎంత ఇది చేస్తున్నారని. కానీ ఇటువంటి ఫేక్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో F&O BAN అంటూ అవి ఇంటూ ఈ డ్రామాలు చేస్తున్న వీడియోస్ అన్నిటికీ ఒక్కటే ఒకసారి నిర్మలా సీతారామన్ ఆమె తెరదించారు. ఆమె ఏం చేశారంటే STT పెంచారు, ఆప్షన్స్లో కూడా పెంచారు, ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో రెండిట్లో పెంచారు ఆమె. దాంతో ఏం చెప్తున్నది ఆమె మెసేజ్, F&O BAN లేదు ఏం లేదు, you relax అని చెప్తున్నది. That is a source of income, మేము దాన్ని వదలము అని ఆమె క్లియర్గా కుండబద్దలు కొట్టినట్టు చెప్పింది. ఈ బడ్జెట్లో టోటల్గా జరిగింది ఏంటి, ఏం జరిగింది మీరు ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ఈ బడ్జెట్లో ఏమి మీకు అర్థమైంది ఆలోచిస్తే నాకు అనిపిస్తున్నది ఓన్లీ ఆ స్కీమ్స్ ఇవి డిఫరెంట్ అని అవన్నీ ఎన్ని చెప్పినా ఫైనల్ కంక్లూజన్ is 3. ఒకటి బీహార్కి ప్యాకేజ్ ఇచ్చారు, రెండు ఏపీకి కొంచెం ప్యాకేజ్ ఇస్తామని చెప్పారు, బీహార్ కొంచెం ఇస్తామన్నారు, తర్వాత ఈ సెక్యూరిటీ ట్యాక్స్ మీద ఇది చేశారు, ప్లస్ స్టాండర్డ్ డిడక్షన్ కొంచెం ఇన్కమ్ ట్యాక్స్ కూడా కొంచెం పెంచారు, ఇంతే. మిగతావన్నీ ఏవో చెప్తున్నారు, అవన్నీ ఓన్లీ స్కీమ్స్, అవన్నీ whatever it is, that's a different issue. So finally మీరు నిన్న మేము చెప్పింది మీకు ఏం చెప్పామంటే ఈ బడ్జెట్ పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదు, మార్కెట్ అసలు ఈ బడ్జెట్ని పెద్ద పట్టించుకోదు, నాకేంటి అనే లెవెల్లో ఉంటుంది అని చెప్పి చెప్పాము. ఈరోజు జరిగింది అదే జరిగింది. కానీ మార్కెట్ ట్రేడింగ్ అయిన వెంటనే పడిపోయింది. ఎందుకు అని చెప్పంటే మీకు చాలాసార్లు నేను చెప్తూ వచ్చాను, BANKNIFTY అంత పడలేదు, NIFTY కూడా ఒక 250 పాయింట్ వరకు పడింది, ఆల్మోస్ట్ 300 పాయింట్స్ వరకు పైన పడింది. అది ఎందుకు పడింది, BANKNIFTY ఎందుకు పడింది అంటే Reliance already down ఉంది. HDFC bank, ICICI bank, SBI ఇవన్నీ డౌన్ ఉన్నాయి. 8 స్టాక్స్ NIFTY బ్యాంక్ NIFTY ని కంట్రోల్ చేస్తాయని మీకు చాలాసార్లు చెప్పాను. ఈరోజు జరిగింది ఏం జరిగింది, ఒక స్టేజ్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ రెండు డౌన్ ఉన్నాయి. ఎప్పుడైతే హెచ్డిఎఫ్సి బ్యాంక్ టీసీఆర్ వచ్చేదనో 1617 టీసీఆర్ అని ఆల్రెడీ టెలిగ్రామ్ ఛానల్ కూడా పోస్ట్ చేసి, ఎప్పుడైతే అది డౌన్ అయిందో, టీసీఆర్ బ్రేక్ అయ్యి ఒక 8 to 10 points పడిందో, అప్పటికే ఐసిఐసిఐ బ్యాంక్ ఆల్రెడీ డౌన్ ఉంది కాబట్టి bank Nifty is down by more than 750 points down ఉండింది అప్పుడు.
మళ్ళీ ఎప్పుడైతే హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది టీసీఆర్ క్రాస్ అయిందో, అది పెరగడం మొదలుపెట్టిందో, మీరు చూడండి ఎంత ఫాస్ట్గా 800 పాయింట్స్ డౌన్ ఉన్న BANKNIFTY within half an hour 45 మినిట్స్లో అది 300 పాయింట్స్ డౌన్కి వచ్చింది. అది ఎప్పుడు జరిగింది? కరెక్ట్గా ఈ బడ్జెట్ స్పీచ్ అయిపోయిన తర్వాత, STT అయిన తర్వాత, అనౌన్స్మెంట్ చేసిన తర్వాత అది కిందకి పడిపోయింది. అక్కడి నుంచి నేరు ఫాస్ట్గా పెరిగిపోయింది. మళ్ళీ పెరిగిపోయి దగ్గర దగ్గర 300 పాయింట్లు డౌన్ ఉన్న NIFTY కాస్త అది ఎక్కడికి వచ్చింది? కరెక్ట్గా టీసీఆర్ దగ్గర వచ్చి క్లోజ్ అయింది. ఫస్ట్లో 24,190 అని చెప్తే మీకు ఫైనల్లీ క్లోజ్ అయింది 24,476 దగ్గర క్లోజ్ అయింది. అంటే టీసీఆర్ కన్నా పైన క్లోజ్ అయింది. BANKNIFTY ఆల్మోస్ట్ 51,758 దగ్గర క్లోజ్ అయింది. అది కింద లో మన డేలో ఏదైతే ఇచ్చామో 671 అని ఇచ్చాను, 51,671 అని ఇచ్చాను, ఆల్మోస్ట్ దగ్గర దగ్గర అక్కడ క్లోజ్ అయింది. సో రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది అన్నది మనకి మెయిన్ క్వశ్చన్ వస్తుంది కదా ఇప్పుడు. ఈరోజు కానీ మీరు కానీ చూసుకుంటేనే, అందుకనే నిన్న మన వీడియోలో నేను క్లియర్గా చెప్పాను, మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మన లైవ్ చార్ట్స్ ఫాలో అవుతుంటారు కదా మంది, వాళ్ళకి నేను నిన్న మన వీడియోలో క్లియర్గా చెప్పాను, మీరు ఎవరైతే ఉన్నారో మన సబ్స్క్రైబర్స్ మీరు కంపల్సరీగా మీరు మన NIFTY, BANKNIFTY ఈ రెండు చార్ట్స్ ఓపెన్ పెట్టుకొని కూర్చోండి, మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది అసలు మార్కెట్ ఎలా పోతుంది అని చెప్పని చెప్పాను. మీరు TCR of BANKNIFTY and TCR of NIFTY కానీ ఫాలో అయితే మీకు నిర్మలా సీతారామన్ ఏ స్పీచ్ పెట్టినా సరే మీరు you need not care అని చెప్పి కూడా చెప్పాను. ఎందుకంటే టీసీఆర్ బ్రేక్ అయితే సెల్, టీసీఆర్ క్రాస్ అయితే బై. సో ఇప్పుడు రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది అనే దానికి మెయిన్ చూసుకోవాల్సింది 24,701 on the up side of Nifty and similarly 52,146 on up side of BANKNIFTY. రేపు మార్నింగ్ 51,601 is low. రేపు మార్నింగ్ కానీ BANKNIFTY 51,601 కానీ బ్రేక్ అయితే కొంచెం కిందకి ఫర్దర్ వెళ్ళే అవకాశం ఉంటుంది. లేదా అసలు ఓపెనింగే కానీ అది కానీ పైకి కానీ రావడం మొదలు పెడితే మళ్ళీ BANKNIFTY పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మనకు చూసుకోవాల్సింది. ఇక్కడ నేను ఆల్రెడీ మీకు ఇక్కడ NIFTY చార్టు, మన intraday chart, for BANKNIFTY chart ఈ రెండు ఇక్కడ మీకు ఇస్తున్నాను. దీంట్లో మీరు చూడండి క్లియర్గా ఎక్కడి వరకు వస్తుంది ఏంటని చెప్పని చూడండి. మీకు అది లాస్ట్ వచ్చేటప్పటికి లాస్ట్ అంటే మీకు 2 గంటల నుంచి అయితే అది పెద్ద కదలలేదు. మార్నింగ్ కూడా ఆల్మోస్ట్ మార్నింగ్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఆల్మోస్ట్ 12 వరకు కూడా కదలలేదు. 12 to 12:30, 12 to 12:45, 12 to 12:30 వరకు విత్ ఇన్ హాఫ్ అన్ hour లోపల భారీగా పడిపోయింది. ప్లస్ 12:30 నుంచి 1 లోపల ఆల్మోస్ట్ మళ్ళీ భారీగా పెరిగిపోయింది. ఈ ప్రాసెస్లో ఎవరైనా ట్రేడ్ చేస్తారా? మీరు ఎవరైనా ఆలోచించుకోండి. ట్రేడ్ చేస్తే భయంకరంగా ఉంటుంది కదా పొజిషన్. ఎందుకంటే అసలు ప్రీమియమ్స్ ఎంత హై ఉన్నాయో తెలుసా మీకు? NIFTY strike price premium in the morning 250 రూపాయలు ఉండేది, 230, 240 ఉండింది. అవి అంతా సెట్ అయ్యి సాయంత్రంకి వచ్చేటప్పటికి, ఈవినింగ్ క్లోజ్ అయ్యేటప్పటికి అది 90 రూపాయలు 100 రూపాయలకి వచ్చింది స్ట్రైక్ ప్రైస్వి.
ఇంత అబ్నార్మల్ మూమెంట్ ఉంది. ఎందుకంటే too much of hope and too much of hype, భయంకరంగా మా ప్రీమియమ్స్ అందుకని పెరిగిపోయినాయి. సడన్లీ లాస్ట్లో ఫ్లాట్ అయినాయి. ఇంకా రేపటి నుంచి మనకు రొటీన్. రేపటి నుంచి మార్కెట్ పడుతుందా పెరుగుతుందా అవన్నీ మనం ఎక్కువ ఆలోచించకండి. ఎందుకంటే BANKNIFTY పడుతుందా రేపు పెరుగుతుందా అవన్నీ మనకి ఎందుకు సంబంధం. ఓపెన్ ఎక్కడ అవుతుందో చూసుకోండి. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ కన్నా పైన ఉందా కింద ఉందా చూసుకొని ట్రేడ్ చేసుకోండి. ఏ రోజు ఆ రోజు చేసుకోండి. ఒకవేళ క్యారీ ఫార్వర్డ్ చేసుకోవాలనుకుంటే టీసీఆర్ కన్నా కింద ఉందా టీసీఆర్ కన్నా పైన ఉందా అనేది మీరు చూసుకొని ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. ఇది మనకి ఈ NIFTY BANKNIFTY సంబంధించిన టోటల్ చెప్పింది ఇక్కడ మీకు. ఇంకా లాస్ట్ మీకు మనం లాస్ట్ కాదు, మనం ఇప్పుడు చెక్ చేసుకోవాల్సింది మన స్టాక్స్ చెక్ చేసుకుందాం. రిలయన్స్ దాని టీసీఆర్ 3075 నిన్న చెప్పాను ఆల్రెడీ. ఇది నిన్న 3000 దగ్గర క్లోజ్ అయింది. ఈరోజు చూడండి ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత నేను కరెక్ట్గా అది 2995 దగ్గర ఉన్నప్పుడు నేను మెసేజ్ పెట్టాను, అది కిందకి వెళ్ళిపోతున్నది 2990 ఎక్స్పెక్టెడ్ లెవెల్కి పోతున్నది టెలిగ్రామ్ ఛానల్లో పెట్టాను. అక్కడి నుంచి చూడండి అది ఆల్మోస్ట్ 291 2915 2926 వరకు వెళ్ళింది. అది 2926 వరకు వెళ్ళి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి 2954 కన్నా పైన వచ్చి కూర్చుంది. ఇప్పుడు 295 రేపు కానీ అప్ ఓపెన్ అవుతుందా లేదంటే కిందకి వెళ్తుందా అనేది దాన్ని మనం కానీ చూసుకుంటే రేపు 2954 is the Reliance level మీరు వాచ్ చేయాల్సింది. దాని పైన కానీ ఉంటే 3075కి వెళ్తుంది, లేదా 2954 కానీ బ్రేక్ కానీ అయితే ఇంకా కిందకి వెళ్ళే అవకాశం 2922 ఒక లెవెల్ చెప్తూ వస్తున్నాను మీకు. ఆ 2922కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మనకి రిలయన్స్. టీసీఆర్ వచ్చి సారీ టీసీఎస్ వచ్చి 4302 దాని లెవెల్. నేను నిన్న వీడియోలో క్లియర్గా చెప్పాను, మార్కెట్ ఎట్లా పోయినా సరే ఇన్ఫీ మాత్రం సపోర్ట్ చేస్తుంది అని చెప్పాను. ఇన్ఫీ చూడండి ఈరోజు మార్కెట్ 300 పాయింట్ డౌన్ ఉన్నా ఇన్ఫీ డౌనే కాలేదు తెలుసా. హార్డ్లీ ఒక 5 రూపాయలు డౌన్ అయింది, ఫాస్ట్గా బౌన్స్ బ్యాక్ అయిపోయి పైకి వచ్చేసింది. ఎందుకంటే అది 1954కి వెళ్ళాలి దాని ఆల్ టైమ్ హై. టీసీఎస్ ఇది 4302 క్లోజ్ అయింది. అది రేపు కానీ అప్ ఓపెన్ అయితే 4390కి వెళ్తుంది. తర్వాత ఇన్ఫీ రేపు కానీ 163 1836 దగ్గర క్లోజ్ అయింది. అది 1838 కానీ క్రాస్ అయిందంటే రేపు 1945కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని చూసుకోండి అది. తర్వాత ఇప్పుడు బ్యాంక్ స్టాక్ వస్తాం. బ్యాంక్ ఆల్రెడీ ఐసిఐసిఐ బ్యాంక్ ఇది చాలా స్ట్రాంగ్గా ఉంది. దీనికి 1240 దాని టీసీఆర్, అది 1214కి వెళ్తుంది. ఒకటి కానీ డౌన్ కానీ ఓపెన్ అయితే, డౌన్ కానీ ఓపెన్ కాకుండా డైరెక్ట్గా 1240 కానీ దాటిందంటే పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. యాక్సిస్ బ్యాంక్ ఇది 1263 దాని లెవెల్. ఈరోజు అది వెళ్ళాల్సింది 1251 అని నేను లెవెల్ ఇచ్చున్నాను, ఆల్మోస్ట్ అక్కడికే వెళ్ళింది. అది 1251 దాని లెవెల్. రేపు కూడా అక్కడ టచ్ అయ్యి అక్కడి నుంచి బౌన్స్ అయితే పైకి వస్తుంది. ఎస్బీఐ 846 వెళ్ళొచ్చు, ఒకవేళ డౌన్ కానీ వెళ్తే, పైకి కానీ వెళ్తే మాత్రం 881కి వెళ్తుంది. ఇది ఒకసారి చెక్ చేసుకోండి.
తర్వాత ఇంకా లాస్ట్ ఇప్పుడు మనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఇది కరెక్ట్గా TCR is 1617. ఈరోజు కూడా చూడండి 161 దగ్గర నేను మెసేజ్ పెట్టాను మీకు. అది బ్రేక్ అయ్యి ఒక 10 రూపాయలు కిందకి వెళ్ళింది, భారీగా పడిపోయింది BANKNIFTY. మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి పైకి వచ్చింది, ఎందుకంటే because of HDFC bank. అది 1618 దగ్గర క్లోజ్ అయింది. అది టీసీఆర్ పైన ఉంది కాబట్టి రేపు కానీ అప్ ఓపెన్ అయితే 1667 వరకు వెళ్తుంది. ఒకవేళ డౌన్ కానీ ఓపెన్ అయితే తొందరపడి దాన్ని మాత్రం సెల్ చేయకండి, because there is a possibility of bounce back ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. కోటక్ బ్యాంక్ అది ఆల్రెడీ 2 రోజులు భారీగా పడింది, 1821 దాని టీసీఆర్. అది ఎక్కడికి వెళ్తుందో లేదో రేపు చెక్ చేసుకోండి. ఇండస్ఇండ్ బ్యాంక్ ఇదంటే కదలటం లేదని మీకు ఆల్రెడీ చెప్పాను. అది 1428 కానీ క్రాస్ అయితే పెరుగుతుంది, లేదంటే అది 1408కి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకవేళ దాని రిజల్ట్స్ వంటిది ఏమైనా వస్తే అప్పుడు ఏమైనా మూమెంట్ ఉంటుందేమో, అంతవరకు అయితే ఉండదు. తర్వాత మీరు ఈరోజు మా లాస్ట్ ఇంకా మాది లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఇది ఆల్రెడీ మీకు చెప్తూ వస్తుంటా కదా. మాది BANKNIFTY, FINNIFTY, bank X ఇవన్నీ మార్నింగ్ ఇవ్వాల్సిన సిగ్నల్స్ ఇచ్చాయి. కానీ దీంట్లో కూడా చూడండి మీకు లాస్ట్ టార్గెట్ స్టాప్ లాస్ అని ఇచ్చి ఉంటాను. దాంట్లో చాలా ఎక్కువ ఉన్నాయి, కొన్నింట్లో అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, కొన్నింట్లో చాలా తక్కువ ఉన్నాయి. ఇది ఈరోజు యాక్చువల్లీ నేను నిన్నే చెప్పాను, తొందరపడి ఏమీ ట్రేడ్ చేయకండి, మా స్పీచ్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా తర్వాత కూడా అని చెప్పాను. ఎందుకంటే ప్రీమియమ్స్ are abnormal, చాలా ఎక్కువ ఉన్నాయి. తర్వాత లాస్ట్లో అడ్జస్ట్ అయ్యేది నా ఫ్లాట్కి వచ్చినట్టున్నాయి. ఇంకా రేపటి నుంచి మనం రొటీన్ ట్రేడింగ్ ఏదైతే ఉంటుందో అది చేసుకుంటూ ఉందాం. మేము ఒకటి లాస్ట్గా చెప్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే రిజల్ట్స్ వస్తున్నాయి. రిజల్ట్స్ వచ్చినప్పుడు మళ్ళీ చెప్తా, రిజల్ట్స్ వచ్చినప్పుడు results and trend of stock. For example నేను ఈరోజు మీకు సుజ్లాన్ పెట్టాను. సుజ్లాన్ దాని ట్రెండ్ ఆఫ్ స్టాక్, ఆ రెండు టుగెదర్ మీకు ఏ ఛానల్ లేదు, ఇండియాలో ఏ ఛానల్ అయినా చెక్ చేసుకోండి, ఏ లాంగ్వేజ్లో అయినా చెక్ చేసుకోండి. Trend and result together A channel ఇవ్వలేదు, ఓన్లీ MARKETMADDY ఛానల్ ఒక్కటే ఇస్తుంది. సో దీన్ని సబ్స్క్రైబ్ చేసుకునేది సబ్స్క్రైబర్ బేస్ పెంచండి మాకు, ఎందుకంటే మేము చాలా సింపుల్గా స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ ఇవన్నీ చాలా సింప్లిఫై చేసేదానికి ట్రై చేస్తున్నాము. మేము చెప్పేది మీకు వేరే వాళ్ళు ఎవరు చెప్పలేరు, ఈ విధంగా అసలు వేరే ఛానల్స్ ఏవి మీకు ఇవ్వలేవు. అందుకోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకొని try to share our videos. ఎందుకంటే నిన్న మా ఛానల్ మేము ఈ ఛానల్లో పెట్టిన వీడియోస్ కానీ మీరు కానీ షేర్ చేస్తుంటే మీరు చాలామంది బెనిఫిట్ అయ్యేవాళ్ళు కదా. ఇది మా నిన్న నేను బడ్జెట్ మీద పెట్టాను, ఇది కానీ మీరు కానీ షేర్ చేస్తుంటే చాలామంది బెనిఫిట్ అయ్యేవాళ్ళు. లేదంటే ఎమోషనల్ ఎంతోమంది పోగొట్టుకుని ఉంటారు ఈరోజు. ఎందుకంటే చాలామంది కొత్తగా వచ్చిన వాళ్ళు ఏంటంటే బడ్జెట్లో మూమెంట్ చాలా ఎక్కువ ఉంటుందనే ఉద్దేశంతో ఇమాజినేషన్లో ఉంటారు, ఎక్కడో దూరం తీసుకుంటారు. దూరం ఆప్షన్ వచ్చేది ఈరోజు మీరు వాచ్ చేయండి. మీరు FINNIFTY ఎక్స్పైరీ కదా ఈరోజు, ఎక్స్పైరీ లాస్ట్ 2 అవర్స్ ఉంటే దాని స్ట్రైక్ ప్రైస్ వచ్చేది 160 రూపాయలు ఉంది.
ఇక అది దాని ఇంకా 2 అవర్స్లో ఎక్స్పైర్ అవుతున్నది. అట్లా ఎప్పుడైనా ఉంటుందా మీరు ఆలోచించండి, అంత అబ్నార్మల్గా ఉంది. సో అందుకని మా వీడియోస్ ఏమైనా ఉంటే మీకు వెల్ విషర్స్ ఉంటే ఎవరైనా ఉన్నారు వాళ్ళు షేర్స్లో బాగుపడాలి అనుకుంటే మా షేర్ చేయండి, తప్పకుండా it will be beneficial to all the people అని మేము అనుకుంటున్నాం. Last word I just want to tell you, Market Maddy channel ఉండేది టెన్షన్ లేకుండా ట్రేడర్స్కి హెల్ప్ చేసేదానికి మాత్రమే ఉంది. మా సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే అసలు మేము టెన్షన్ పెట్టం. మా దృష్టిలో అసలు ఈ మార్కెట్లో ఇప్పుడు నడుస్తున్న ఈ టైప్ ఆఫ్ వాతావరణం అది వెరీ అన్హెల్తీ వాతావరణం. వీడియోస్ వ్యూస్ కోసం భయంకరంగా టెన్షన్ వాతావరణంతో సబ్స్క్రైబర్స్ని ట్రేడర్స్ అందరినీ పెడుతున్నాను నేను అనుకుంటున్నాను. మా ఛానల్ చూస్తే ఏంటంటే మీకు టెన్షన్ ఉండదు, పీస్ఫుల్గా ఉంటుంది అనుకుంటాను. So subscribe to Market Maddy if you're happy with us. Thank you. మీరు మా live buys and signal subscribe చేసే సబ్స్క్రైబర్స్ అయ్యి ఉండి రెన్యువల్ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి, ఇది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. Thank you.